కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. హే రామ్. రచన సింహప్రసాద్. బోడిగుండు, అద్దాల్లేని కళ్ళజోడు, మెడలో జంధ్యం, చేతిలో కర్రతో బాలగాంధీ నాలుగు రోడ్ల కూడలిలో నిల్చున్నాడు. ఆపాదమస్తకం సిల్వర్ రంగు పులుముకున్నాడు. కొల్లాయి బదులు నిక్కరు తొడుక్కున్నాడు. పై పెంచ ధరించలేదు. కాళ్లకు చెప్పులు లేవు. పిలక లేదు. ఒంటి మీద పదేండ్లుండవు. అయితేనేం అచ్చం గాంధీజీ సిమెంట్ విగ్రహంలా కదలిక మెదలక నిలబడ్డాడు రాము. వాడి ముందో తెల్లగుడ్డ పరిచి ఉంది. దాని మీద చిల్లరగా రాలిన పుణ్యం. దారిన పోయే జనం ఆసక్తిగా చూస్తున్నారు. కొందరు మెచ్చుకుంటున్నారు, మరికొందరు జాలి పడుతున్నారు, ఇంకొందరు చిర్రుబుర్రులాడుతున్నారు. వాతావరణం చల్లగా ఉంది. శీతలగాలులు వీస్తున్నాయి. ఎండలో వేడిమి లేదు. పాదాలు జివ్వుమంటున్నాయి. చిత్రం, అవేమీ.